హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో లైనింగ్ బ్లౌజ్ అనేది మనము పర్ఫెక్ట్గా ఏ విధంగా కట్ చేసుకోవాలో, చంకల్లో ఉగ్గులు ముడతలు లేకుండా ఏ విధంగా కట్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాము. ఫస్ట్ మనము లైనింగ్ పీస్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఫోల్డింగ్ అనేది ఎప్పుడు కూడా మన వైపుకే ఉండాలి. అండ్ ఎడ్జెస్ వచ్చేసి మనకి ఆపోజిట్ వైపున ఉండాలన్నమాట. ఏ బ్లౌజ్ పీస్ కూడా మనకి ఎడ్జెస్ అనేది ఈక్వల్గా ఉండవు కింద వైపున. సో ఎడ్జెస్ మనం ఈక్వల్గా కట్ చేసుకోవాలన్నమాట. సో ఎప్పుడు కూడా ఏ బ్లౌజ్కి మనము కట్ చేయకుండా అయితే బ్లౌజ్ అనేది మనము కట్ చేసుకోకూడదు, మెజర్మెంట్స్ అనేది తీసుకోకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనము ఎడ్జెస్ ఈక్వల్గా పెట్టుకోవాలన్నమాట. వీడియో అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇలాగా ఎడ్జెస్ ఈక్వల్గా ఉండటం కోసం నేను స్కేల్ తోటి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ వేసుకొని కట్ చేసుకుంటున్నాను. అప్పుడు మనకి ఎడ్జెస్ అనేది ఈక్వల్గా ఉంటుంది, మనకి నడుము కూడా పర్ఫెక్ట్గా కుదురుతుందన్నమాట. సో ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల బ్లౌజ్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనము నడుం పట్టీ వేస్తాం కదా, నడుం పట్టీ కోసం ఒక హాఫ్ ఇంచ్ వరకు ఖర్చు కోసం మార్క్ వేసుకుంటున్నాను. ఎందుకంటే నడుం పీస్ మనము స్టిచ్చింగ్ చేస్తాం కదా, సో దానికోసం అనమాట. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వరకు మార్క్ చేసుకొని ఇలాగ స్కేల్ తోటి మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ మనకి ఏమవుతుంది అంటే బ్లౌజ్ లెంత్ ఎంత ఉందో ఒకసారి మెజర్ చేసుకోవాలి. సో మెజర్మెంట్ రాని వాళ్ళకి ఆది బ్లౌజ్తోని ఎలాగ మెజర్మెంట్ పెట్టుకోవాలో చూపిస్తానన్నమాట. సో మనం ఎక్కడైతే టక్స్ వేస్తాం కదా నడుం పట్టి దగ్గర, ఆ టక్ దగ్గర నుంచి షోల్డర్ వరకు ఇలాగ టైట్గా లాగి ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కింద వైపున మనము ఇలాగ వేలు సెట్ చేసుకొని మన వేలుని కింద వైపున పెట్టుకొని ఒకసారి టైట్గా లాగితే మనకి మెజర్మెంట్ అనేది వస్తుందన్నమాట. ఆ విధంగా పట్టుకొని మనము ఏవి ఎక్కడైతే మనము ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా అంతవరకు ఒక డాట్ వేసుకొని పై వైపున ఒక మార్క్ చేసుకోవాలి ఖర్చు కోసము. సో నెక్స్ట్ వచ్చేసి మనము చెస్ట్ లూజ్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఏ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఏదైనా కానీ మెజర్మెంట్ తీసుకోవాలి అని అంటే ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ఉక్స్ పట్టీతోనే మనము మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. సో చెస్ట్ లూజ్ కోసం ఫస్ట్ ఉక్స్ దగ్గర నుంచి మనం చంక జాయిన్ చేస్తాం కదా హ్యాండ్స్, సో అంతవరకు మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా క్లారిటీగా చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఉక్స్ దగ్గర నుంచి చంక భాగం వరకు మనకి ఈ బ్లౌజ్కి వచ్చి లెవెన్ ఇంచెస్ ఉందన్నమాట. సో మన వైపు నుంచి పై వైపు దాకా లెవెన్ ఇంచెస్ వరకు ఒక మార్క్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్లుగా.
సో కింద వైపున కూడా సేమ్ అదే విధంగా లెవెన్ ఇంచెస్ వరకు ఒక మార్క్ వేసుకోవాలి. మిడిల్లో కూడా ఒక మార్క్ వేసుకోవాలి. అప్పుడు మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మెజర్మెంట్ అనేది ఎక్కువ తక్కువ కాకుండా. సో ఈ మార్క్స్ అన్నిటినీ మనము ఒక బాక్స్ షేప్లో వచ్చేటట్టు మనము మార్క్ చేసుకోవాలి ఈ విధంగా. సో ఖర్చు కోసము ఒక టూ ఇంచెస్ వరకు నేను మార్క్ చేస్తున్నాను. సో వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్కి ఖర్చు లేదు కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్క్ చేశాను అనమాట. నెక్స్ట్ మనకి ఏంటి అంటే షోల్డర్స్ చాలా మందికి జారిపోతూ ఉంటాయి. సో మనకి ఆది బ్లౌజ్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మనం మార్క్ చేయాలి అంటే ఈ విధంగా మనము ఆది బ్లౌజ్ని ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇలాగ మనం ఎక్కడైతే మార్క్ చేసామో ఆ బాక్స్లో ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ కంటే ఇప్పుడు నేను కట్ చేస్తున్న బ్లౌజ్ అనేది ఒక ఇంచ్ అనేది ఎక్కువ పెట్టానన్నమాట బ్లౌజ్ లెంత్ అనేది. సో ఆ బౌ బ్లౌజ్ అనేది లెంత్ తక్కువ ఉందంట. సో ఈ బ్లౌజ్కి నేను లెంత్ అనేది ఒక ఇంచ్ అనేది ఎక్కువ పెట్టాను. సో కనిపిస్తుంది కదా తేడా మీకు. సో అక్కడ వరకు ఒక డాటు అండ్ హ్యాండ్ జాయింట్ దగ్గర ఒక డాట్ వేసుకోవాలి. సో ఇలాగా మార్క్ చేసుకున్న తర్వాత అసలు ఎంత ఉంది అనేసి ఒకసారి చెక్ చేసుకుంటే ఇక్కడ ఐదున్నర ఉందన్నమాట. పూర్తి మనకి చెస్ట్ లూజ్ వచ్చి లెవెను. సో లెవెన్ ఇంచెస్ని హాఫ్గా చేస్తే మనకి ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది. ఇది పర్ఫెక్ట్గా మెజర్మెంట్ అనమాట. మళ్ళీ చూపిస్తాను చూడండి. చెస్ట్ లూజు మనము లెవెన్ ఇంచెస్ పెట్టుకున్నాము. లెవెన్ ఇంచెస్ హాఫ్ చేసుకుంటే మనకి ఐదున్నర ఇంచులు వస్తుంది. సో ఈ ఐదున్నర ఇంచులు మనము షోల్డర్స్కి సెట్ చేసుకోవాలన్నమాట, ఐదున్నర ఇంచెస్. అండ్ మనకి షోల్డరు ఐదున్నర ఇంచెస్ పెట్టుకున్నాం కదా, అదే మనము వెనకాల వీపు వచ్చేసి త్రీ ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి.
మీకు మార్కింగ్ అనేది క్లారిటీగా కనిపించట్లేదు అనేసి నేను మళ్ళీ మార్క్ చేస్తున్నాను, కొంచెం డార్క్గా ఇప్పుడు కనిపిస్తుంది కదా. సో ఇక్కడ పూర్తి షోల్డర్ వచ్చేసి మనకి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. సో వెనక భాగంలో మనకి వీపు ఎంత పొడవు ఉందో అంతవరకు ఒక మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వరకు మార్క్ చేసుకోవాలి.
నెక్స్ట్ మనము చంక అంటే ఆర్మ్ రౌండ్ అనమాట. ఆర్మ్ రౌండ్ మార్క్ చేసుకునేటప్పుడు కూడా సేమ్ మనము బ్లౌజ్ మార్క్ చేసుకునేటప్పుడు ఉక్స్ పట్టియే తీసుకోవాలన్నమాట. సో ఎక్కడైతే చంక భాగం ఉందో అంతవరకు ఒక మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు పై వైపుకి మార్క్ చేసుకోవాలి, కింద వైపున కాదు. సో ఈ విధంగా మనము వెనక షోల్డర్స్
పెట్టుకున్నాం కదా, shoulders five and half inches పెట్టుకున్నాము. అండ్ మనము వెనకాల వీపు వెడల్పు త్రీ అండ్ త్రీ ఇంచెస్ పెట్టాం కదా, సో అదే త్రీ ఇంచెస్ కింద వైపున కూడా సెట్ చేసుకుంటే మనకి భుజాలు అనేది జారవన్నమాట. బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నిటినీ ఈ విధంగా మనము కలుపుకోవాలన్నమాట. సో మనం ఇప్పుడు ఆర్మ్ రౌండ్ తీయాలి కాబట్టి ఆర్మ్ రౌండ్ కోసం ఒకటి బావు వరకు మార్క్ చేసుకుంటున్నాను. లావుగా ఉన్న బ్లౌజ్ కాబట్టి, లావుగా ఉన్న వాళ్ళకి కాబట్టి ఒకటి బావు వరకు మార్క్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఈ టిప్ అయితే ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనమాట. పైన షోల్డర్ దగ్గర నుంచి త్రీ ఇంచెస్ వరకు ఒక మార్క్ చేసుకొని అక్కడి నుంచి మనం ఆర్మ్ రౌండ్ అనేది తీసుకోవాలి. అప్పుడు మనకి ఈ భుజాల దగ్గర ఉగ్గులు ముడతలు రాకుండా ఉంటుందన్నమాట. బ్లౌజ్ అనేది చూడటానికి బాగా అందంగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఆర్మ్ రౌండ్ అనేది తీసుకోవాలి. వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. సో ఈపు వెనకాల రౌండ్ కూడా సేమ్ అదే విధంగా వన్ ఇంచు వరకు మార్క్ చేసుకొని చిన్న రౌండ్ ఇచ్చేయండి. వీడియోలో చూపిస్తున్నట్లుగానే రౌండ్ అనేది ఆ విధంగానే ఇవ్వండి. బ్లౌజ్ అనేది బాగుంటుంది, బ్యాక్ సైడ్ నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఈ విధంగా అయిపోయిన తర్వాత మనము వెనకాల వీపు వెడల్పు, arm round and chest loose మనకి ఆది బ్లౌజ్కి ఏ విధంగా ఉందో అదే విధంగా మనం మార్క్ చేసామా లేదా అనేసి కొన్ని డౌట్స్ కానీ ఉంటే ఇలాగైతే చెక్ చేసుకోండి. సో ఉక్స్ పట్టీయే కాబట్టి సేమ్ అదే ఉక్స్ పట్టీ తీసుకొని మనము హ్యాండ్స్ జాయింట్ చేస్తాం కదా, అక్కడి నుంచి మనము ఒక హాఫ్ ఇంచ్ వదులుకోవాలి ఖర్చు కోసము, జాయింట్ చేస్తాం కాబట్టి. సేమ్ అదే విధంగా ఏ మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీద మనం మెజర్ చేసుకుంటూ రావాలి. సో ఇక్కడ చూసారు కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ వచ్చింది. అది చంక భాగంలో కొంచెం ఆమెకి టైట్గా ఉందంట. సో దానికోసం నేను కొంచెం లూజ్ పెట్టాను. సో నెక్స్ట్ వెనకాల వీపు కూడా అదే విధంగా షోల్డర్స్ రెండింటిని ఇలాగ బ్యాక్ వైపున ఇలాగ మనం టర్న్ చేసుకొని ఇలాగ రెండింటిని సమానంగా పట్టుకొని సేమ్ ఏ విధంగా అయితే మనము ఆర్మ్ రౌండ్ చూసామో అదే విధంగా ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని ఖర్చు కోసము, జాయింట్ కోసము మనం ఎక్కడైతే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదే ఇలాగ మెజర్ చేసుకుంటూ రావాలి. సో నెక్స్ట్ ఈ రెండు అయితే మనకి ఈక్వల్గా వచ్చాయి. నెక్స్ట్ చెస్ట్ లూజు ఈక్వల్గా వచ్చిందా రాలేదా అనేసి చూద్దాము. ఉక్స్ పట్టీయే తీసుకున్నాం కాబట్టి నెక్స్ట్ చంక భాగం దగ్గర నుంచి ఫస్ట్ ఉక్స్ వరకు తీసుకొని మన వైపు నుంచి ఇక్కడ వరకు ఫస్ట్ ఉక్స్ని పట్టుకొని ఇలాగా లాగి పట్టుకొని చెక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈక్వల్గా వచ్చింది. సో ఈ విధంగా వస్తే మనము మెజర్మెంట్ అనేది పర్ఫెక్ట్గా తీసుకున్నట్లే అనమాట.
ఎవరికైనా ఇంకా క్లారిటీగా అర్థం కాకపోతే ఒక్కసారి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఖచ్చితంగా నేను వాళ్ళకి రిప్లై ఇస్తాను. సో ఈ విధంగా నేను చెప్పిన విధంగా కానీ మీరు కానీ బ్లౌజ్ కట్ చేసుకుంటే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో నెక్స్ట్ ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవద్దు, హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా మనము ఫోల్డింగ్స్ ఫోర్ ఫోల్డింగ్స్ వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. సో ఎడ్జెస్ ఈక్వల్గా లేవు. సో ఎడ్జెస్ ఈక్వల్గా ఉండటం కోసం ఒక హాఫ్ ఇంచ్ వరకు నేను మార్క్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. మనము హ్యాండ్స్ కానీ అండ్ బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఎడ్జెస్ ఈక్వల్గా ఉండవు, ఒకసారి చెక్ చేసుకొని ఈక్వల్గా ఉన్న తర్వాతే మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ ఒక వన్ ఇంచ్ వరకు మార్క్ చేసుకొని ఇలాగా మార్క్ చేసుకున్నాను, అంటే చేతి కుట్టు కోసం అనమాట. మనకి హ్యాండ్ లెంత్ ఎంత ఉందో అంతవరకు ఒక మార్కు, అండ్ ఎక్కడి వరకు అయితే మనకి టైట్ కావాలో అంతవరకు ఒక మార్కు, చంక భాగంలో ఒక మార్క్ వేసుకొని ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు పైకే మార్క్ చేసుకోవాలి, కిందకి మార్క్ చేసుకోకూడదు. ఈ విధంగా లైన్స్ అనేది గీసుకోవాలన్నమాట. నెక్స్ట్ మన వైపు నుంచి వన్ ఇంచు వరకు మార్క్ చేసుకోవాలన్నమాట వీడియోలో చూపిస్తున్నట్లుగా. సో అప్పుడు మనకి భుజం మీద ఉగ్గు రాదనమాట. ఈ విధంగా క్రాస్ అనేది తీసుకోవాలి. బిగినర్స్ అయితే మనకి ఆన్లైన్లో క్రాస్ తీసే స్కేల్స్ ఉంటాయి, అది ఆర్డర్ చేసుకోండి. సో ఇప్పుడు మనం కట్ చేసుకుందాము. నెక్స్ట్ హ్యాండ్స్కి అయితే క్రాస్ తీస్తారు, అది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. లేదు మాకు కావాలి స్టిచ్చింగ్ వీడియో కావాలి అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది మనము కట్ చేసుకుందాము. ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ మనము ఈ చంక భాగం అనేది మనకి ఎప్పుడు కూడా మన వైపున ఉండకూడదు అనమాట. ఇలాగా మనకి లేయర్స్ ఉంటుంది కదా, ఓపెనింగ్స్ అటువైపే ఉండాలి చంక భాగము. అండ్ నెక్ వచ్చేసి మా ఇటు సైడ్ ఉండాలన్నమాట, మనకి రైట్ సైడ్న. సో మనము ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా back part sorry back part ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగా మార్క్ చేసుకున్న తర్వాత టూ ఇంచెస్ వరకు ఒక మార్క్ వేసుకొని దాన్ని ఫోల్డ్ చేసుకోవాలి.
సో ఇలాగ మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా తీసుకొని ఉక్స్ పట్టీనే తీసుకొని ఉక్సు ఉక్సు వేస్తాం కదా ఆ భాగమే తీసుకొని మనము షేపు వేస్తాం కదా అంతవరకు పట్టుకొని షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా ఒక మార్క్ చేసుకోవాలన్నమాట. సో ఎక్కడైతే మనము షేప్ పట్టి జాయింట్ చేసామో అంతవరకు ఒక మార్క్, కింద వైపున ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. సో మనము బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఖర్చు కోసం కొంచెం పైకి కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఖర్చు కోసం కింద వైపున మార్క్ చేసుకోవాలి. సో ఈ విధంగా లైన్ అయితే ఒకసారి మనము మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్, సో షోల్డర్ ఇప్పుడు నేను మార్క్ వేసాను కదా అక్కడ వరకు మనము జాయింట్ చేసాము షోల్డర్స్, అక్కడ నుంచే మనం మెజర్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మెజర్ చేసుకొని ఎంతవరకు ఉందో అంతవరకు ఒక మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. సో దీన్ని ఇలాగా బాక్స్ షేప్లో వచ్చేటట్టు చూసుకొని మనము ఏ నెక్ అయితే కావాలో ఆ నెక్ అనేది అక్కడ మనం మార్క్ చేసుకోవాలన్నమాట. ఒకసారి చెక్ చేసుకోవాలి. సేమ్ బ్యాక్ పార్ట్లో మనం ఏ విధంగా అయితే చెక్ చేసుకున్నామో అదే విధంగా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి మనం చెక్ చేసుకొని కింద వైపున ఐదవ ఉక్సు కాడ ఒక మార్కు, ఖర్చు కోసం కింద వైపున ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ ఎక్కడైతే మనం స్టిచ్చింగ్ చేసామో అంతవరకు ఒక మార్కు అండ్ కింద వైపున ఒక హాఫ్ ఇంచ్ వరకు ఒక మార్క్ చేసుకొని ఇలాగా మనకి బ్యాక్ పార్ట్లో మనం ఏ మిస్టేక్స్ లేకుండా కట్ చేసాం కదా, సో ఫ్రంట్ పార్ట్లో వచ్చి మనము ఆర్మ్ రౌండ్ అనేది కొంచెం క్రాస్ తీయాలన్నమాట. అప్పుడే మనకి ఉగ్గులు ముడతలు రాకుండా ఉంటాయి ఫ్రంట్ పార్ట్లో. వీడియోలో చూపిస్తున్నట్లు ఎవ్వరూ కూడా ఈ విధంగా క్రాస్ తీసేటప్పుడు ఎడ్జ్ వరకు క్రాస్ తీయకూడదు, దానికి వన్ ఇంచు లోపలే క్రాస్ అనేది ఆపేయాలి. ఈ విధంగా చూస్తున్నారు కదా, అక్కడ వరకు ఆపేయాలన్నమాట. సో ఈ విధంగా మనము ఫ్రంట్ పార్ట్లో త్రీ ఇంచెస్ వరకు ఒక మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ వరకు ఒక మార్కు అండ్ ఇక్కడ నుంచి కూడా ఒక త్రీ ఇంచెస్ వరకు ఒక మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది ఇచ్చుకోవాలి. అప్పటికి మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా నిలబడుతుందన్నమాట లావుగా ఉన్న వాళ్ళకి. సో అంతేను, మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయినట్లే. సో ఇదే విధంగా మీరు బ్లౌజ్ అనేది కట్ చేసుకుంటే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనము ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా చంక భాగంలో లోత్ అనేది తీయాలన్నమాట. అప్పుడే మీకు బ్లౌజ్ అనేది ఫ్రంట్ వైపున ఉగ్గులు ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో నెక్స్ట్ నడుం పట్టీ కోసము ఒక టూ ఇంచెస్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ మార్క్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను.
కొంతమంది ఏం చేస్తారు అంటే బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడే నడుం పట్టి కూడా దాంట్లోనే కలిపి కట్ చేస్తారు. అట్లా కట్ చేయడం వల్ల బ్లౌజ్ అనేది అంత